దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. ఆదికాండం రెండవ అధ్యాయం పదహైదవ వచనంలో, ఏదేను తోటను సేద్యపరచుటకు దాని కాచుటకును దానిలో ఉంచాడంట. ఏదేను తోట కాపుదలకు సూచన, సంరక్షణకు సూచన, భద్రతకు సూచన, ఒక అధికారానికి సూచన. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆది మానవుడైనటువంటి ఆదామును ఏదేను తోటలో దేవుడు ఉంచాడు. ఆదామును ఏదేను తోటలో ఉంచిన తర్వాత ఆయన మనసులో, ఆదాము ఒక్కడైపోయాడే, నేను సాయంకాలం వేళ ముచ్చటిస్తూ ఉన్నాను, మరలా తిరిగి నేను నా రాజ్యంలోనికి వెళ్ళిపోతూ ఉన్నాను, ఆదాము ఒక్కడైపోతున్నాడే అని దేవుడు ఆలోచించి ఆదాముకు తోడును సిద్ధపరచాలని దేవుడు జ్ఞాపకం చేసుకున్నట్టు కింద మాటలో చూడండి, పద్దెనిమిది వచనంలో ఆ మాటలు వ్రాయబడి ఉన్నాయి. ఆది కాండం రెండవ అధ్యాయం పద్దెనిమిది. మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉంట మంచిది కాదు, వానికి సాటైన సహాయమును వాని కొరకు చేయుదుననుకొనేను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. భూలోకంలో స్త్రీలు కానీ పురుషులు కానీ ఒంటరిగా ఉన్నారు, ఇంకా వివాహం కాలేదంటే అలనాడు ఆదామును జ్ఞాపకం చేసుకున్న దేవుడు, అలనాడు ఆదాము ఒంటరిగా ఉన్నాడని గ్రహించిన దేవుడు ప్రభు సన్నిధిలో చేరినటువంటి యవన కుమార్తెల కొరకు, యవన కుమారుల కొరకు కూడా దేవుడు ఇదే ఆలోచన చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఆదాము ఒంటరిగా ఉన్నాడే ఏదెను తోటలో అని దేవుడు కనికరించి ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి ప్రక్కటెముకను తీసి స్త్రీనిగా నిర్మించాడు. చాలామంది భక్తులు దీనికి ఏమని వర్ణిస్తూ ఉంటారంటే, ఆదాము మంటితో చేయబడ్డాడు, కానీ హవ్వ దేనితో చేయబడింది? ఎముకతో చేయబడిందంట. దీనిని బట్టి భక్తులు ఏమని వర్ణిస్తున్నారంటే, పురుషులు దేవుని యొక్క అధికారం కలిగిన వారే, వారు శిరస్సే, వారికి దేవుడు గొప్ప ఘనతనే ఇచ్చాడు. కానీ దేవుని యొక్క ప్రభావమును అనుభవిస్తున్నటువంటి స్త్రీలు లేక విశ్వాసులు, సేవకులు, ప్రవక్తల్ని జ్ఞాపకం చేసుకుంటే పురుషుని కంటే కూడా స్త్రీలకున్నటువంటి సహనము, ఓర్పు, శక్తి, బలము ఇవన్నీ కూడా స్త్రీల కంటే కూడా తక్కువగానే ఉంటాయని భక్తులు వర్ణిస్తున్నారట. వర్ణిస్తూ ఏమంటున్నారంటే, ఎందుకు అని అంటే దేవుడు వారిని ఎముకతో తయారు చేశాడు, కానీ ఆదామును మాత్రం మన్నుతో తయారు చేశాడు. అందుకే హవ్వ మాటలకు వెంటనే ఆదాము ఏమైపోయాడు? లోబడిపోయి పండు తినేశాడు. ఆదామును ఏదేను తోటలో భద్రముగా ఉంచాడంట. అక్కడ చాలా అభివృద్ధి కూడా ఉన్నది ప్రియులారా. అక్కడ చాలా సమృద్ధి అయిన ఆహారం కూడా ఉన్నది. వారికి ఎలాంటి లోటు లేకుండా ఏదేను తోటలో దేవుడు ఆదామును ఉంచినట్లు అక్కడ వ్రాయబడినది. అయితే ఏదేను తోట దేవుని యొక్క కంచెకు, కాపుదలకు, దీవెనకు సాదృశ్యముగా ఉన్నదని మనం చెప్పుకున్నాం. ఏదేను తోట దేవుని యొక్క కాపుదలకు కూడా సూచనగా ఉన్నది. అయితే ప్రభు నమ్మినటువంటి బిడ్డలు దేవుని నమ్ముకొని ఉంటారు కదా, పాపను విడిచిపెట్టి ఉంటారు కదా, పరిశుద్ధమైన నీతి మార్గంలో నడుచుకొని ఉంటారు కదా. వారందరికీ కూడా ఆదాము ఏదేను తోటలో ఉన్నటువంటి కాపుదలే ప్రభు నమ్మినటువంటి బిడ్డలకు కూడా ఉన్నది. ప్రియులు, ఆది కాండం ముప్పైవ అధ్యాయం, ఆది కాండం ముప్పైవ అధ్యాయం ముప్పై వచనాన్ని చదువుకుందాం. నేను రాకమునుపు నీకుండినది కొంచెమే, అయితే అది బహుగా అభివృద్ధి పొందెను. నేను పాదము పెట్టిన చోటెల్లా యెహోవా నిన్ను ఆశీర్వదించెను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని నమ్మిన బిడ్డలు, లేక నమ్మినటువంటి ప్రభు నమ్మినటువంటి భార్య, లేక ప్రభు నమ్మినటువంటి భర్త, ప్రభు నమ్మినటువంటి అత్తమామలు, ప్రభు నమ్మినటువంటి తల్లిదండ్రులు, ప్రభు నమ్మినటువంటి కుమార్తెలు, ప్రభు నమ్మినటువంటి కుమారులు, లేక ప్రభు నమ్మినటువంటి కోడలు, ప్రభు నమ్మినటువంటి అల్లుడు మీ ఇంట్లో ఉన్నాడంటే మీరు చాలా ధన్యులు ప్రియులారు. ఇక్కడ యాకోబు ఎవరింట్లో ఉన్నాడు? ఎవరింట్లో? లాబాను ఇంట ఉన్నాడు. నేను రాకమునుపు నీకుండినది కొంచెమే అంటూ ఉన్నాడు. నేను రాకముందు నీకున్న పొలమైనా, ఇల్లైనా, స్థలమైనా, వెండైనా, బంగారైనా, ధనమైనా, గొర్రెలైనా, మేకలైనా, ఒంటెలైనా, గాడిదలైనా కొంచెమే అంటూ ఇంకేమంటున్నాడు? అయితే అది బహుగా అభివృద్ధి పొందెను. నేను పాదం పెట్టిన చోటెల్లా యెహోవా నిన్ను ఆశీర్వదించెను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు అడుగు పెట్టిన స్థలము నీకు కీడుగా, కష్టముగా, నష్టముగా ఒకవేళ కనబడవచ్చు. కానీ భక్తుడైనటువంటి యాకోబు పలికినట్లుగా నిజముగా నీవు దేవుని బిడ్డవైతే, నిజముగా దేవుని ఆజ్ఞానుసారముగా నువ్వు నడుచుకుంటూ ఉంటే నువ్వు అడుగు పెట్టిన స్థలమంతా కూడా దేవుడు దీవెనకరంగా ఉంచబోతూ ఉన్నాడు.
ఆదికాండం ముప్పై అధ్యాయం ఇరవై ఏడవ వచనం చదువుకుందాం. అందుకు లాబాను అతనితో, నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల నా మాట వినుము, నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించెనని శకునము చూసి తెలుసుకొంటిని. యాకోబు, నువ్వు వెళ్ళొద్దు, నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించెనని ఎవరు చెప్పారంట? శకునము చూసి తెలుసుకొంటిని. నీ ఇంట్లో యాకోబు అనేటువంటి దేవుని బిడ్డ ఉన్నాడు. ఆయన వచ్చిన దగ్గర నుండి నీ పొలము, ఇల్లు, స్థలము సమస్తము కూడా దీవించబడతా ఉన్నది. నీ గొర్రె మేక మందలన్నీ కూడా దీవించబడుతున్నాయి. నీ ప్రతి ప్రయత్నం కూడా సఫలమైపోతా ఉన్నది అని చెప్పాడంట. యాకోబును బట్టి దేవుడు లాబానును దీవించినట్లు నిన్ను బట్టి నీ ఇంటికి, నీ సమస్తానికి కూడా దీవెన కలుగబోతా ఉన్నది.
ప్రియులారా,
అన్ని పరిస్థితుల్లో దేవునికి తల వంచే వారముగా మనం ఉండాలి. పరిస్థితులు ఎన్నైనా తారుమారు కావచ్చు, రోగాలు ఎన్నైనా రావచ్చు, నిందలు ఎన్నైనా రావచ్చు, కరువు ఎన్ని రకాలుగైనా రావచ్చు, అప్పులు రావచ్చు, కేసులు మన మీదకి రావచ్చు. ఏదొచ్చినా కూడా అన్ని విషయాల్లో లాబానుకు యాకోబును బట్టి ఆశీర్వాదం కలిగినట్లుగా మనల్ని బట్టి మన ఇంటికి ఆశీర్వాదం ఉన్నదన్న సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకో. లాబాను చేతిలో యాకోబుకు కష్టమే ఉన్నాయి, నష్టాలే ఉన్నాయి. ఈ సంవత్సరం ఇంత జీతం అంటాడు, వచ్చే సంవత్సరం ఒరే వీనికి ఎక్కువ ఇస్తున్నట్టున్నానే అని వచ్చే సంవత్సరం మరలా జీతం మారుస్తాడు, మరలా వచ్చే సంవత్సరం తగ్గిస్తాడు, మరి వచ్చే సంవత్సరం ఇంకా కొంచెం తగ్గిస్తాడు. ఈలాగున పదిసార్లు ఆయన జీతం మార్చుకుంటూ వచ్చాడంట. అయినా దేవుడు ఎవరికి తోడై ఉన్నాడు చెప్పండి? యాకోబుకు తోడై ఉన్నాడు. అందుకబట్టి ఏదేనులో ఉన్నటువంటి ఆదాము హవ్వలకు ఎంత భద్రత, శాంతి, సమాధానము, దీవెన దేవుడు ఇచ్చాడో, ప్రభు నమ్మినటువంటి బిడలమైన మనందరికి కూడా అదే కాపుదల, అదే సంరక్షణ, అదే అభివృద్ధిని, అదే సమృద్ధిని దేవుడు ఇస్తూ ఉన్నాడు. అయితే ఈ సమృద్ధిని మనం ఎప్పుడు కోల్పోతున్నాము అనంటే, ఆదాము హవ్వలు దేవుని యొక్క మాట తృణీకరించి పాపం చేసి సర్పం మాట, అపవాది మాట విని దేవుడు తినొద్దన్న పండు తిన్నప్పుడు ఏదేను తోటలో నుండి దేవుడు ఏం చేశాడు? వారిని వెళ్ళగొట్టినట్టుగా వ్రాయబడి ఉన్నది. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం, దేవుడు మనల్ని వెళ్ళగొడితే, దేవుడు మనల్ని విడిచిపెడితే, దేవుని యొక్క కాపుదల మనకు దూరమైతే, దేవుని యొక్క సమృద్ధి మనకు దూరమైతే మనం దరిద్రులం అయిపోతాం, అపవాది చేతిలో చిక్కుకుంటాం అంతే.
అయితే అలాగున అపవాది చేతులు మనం చిక్కుకొనకుండా ఉండాలి. శుభదినాన ప్రతి ఉదయకాలము మనకు దీవెన సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఈ ఏదేనులో ఉన్నటువంటి దీవెన ఆశీర్వాదం పొందుకొని ఇంట బయట సంఘంలో సమాజంలో దేవుని కొరకు బలమైన సాక్షులముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.